నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేసుల మీద కేసులు నమోదై ఉన్నాయి. అయితే ఎప్పుడు అరెస్ట్ అవుతారో కూడా అర్థం కాకుండా ఉంది. అయితే మరి ముఖ్యంగా ఇప్పుడు టూ పాయింట్ ఓ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేయబోతున్నారని పేర్ని నాని మాట్లాడుతున్నాడు. నిజంగా వాళ్ళ కీలక నేతలైతే ప్రచారం అయితే చేస్తున్నారు రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్రని. మరి ఈ పాదయాత్ర రూట్ మ్యాప్ కూడా రెడీ అయిపోయిందని చెప్పి వాళ్ళ కీలక నేతల చర్చ జరుగుతుంది. మరి ఈ పాదయాత్ర ఏ విధంగా ముందుకెళ్తుందో ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా శాలిని, మన వీక్షకులకు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నో కేసులు నమోదయ్యి ఉన్నాయి. అయితే ఏ రోజు ఏ క్షణం అరెస్ట్ అవుతారో కూడా తెలియకుండా ఉంది. మరి టూ పాయింట్ ఓ అని పాదయాత్ర చేయబోతున్నారని వాళ్ళ వైసీపీ నేతలు కీలక ముఖ్యమైన నేతలు ప్రచారం అయితే బాగా చేస్తున్నారు. మరి ఈ టూ పాయింట్ ఓ పాదయాత్ర రూట్ మ్యాప్ కూడా రెడీ అయిపోయిందని వాళ్ళు చెప్తున్నారు. ఈ పాదయాత్ర ఏ విధంగా ఇంకా ముందుకెళ్తారంటే ఏం చెప్తారు సార్?
ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని ఏదో సామెత ఉంది. ఇప్పుడు మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఈ కేసుల విషయంలో అది త్వర త్వరగా పరిష్కారం చేయమని సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ఆయన మీద అనేక కేసులు ఉన్నాయి. మీరు అన్నట్టు సిబిఐ, ఈడీ కేసెస్ అవన్నీ కూడా చాలా తీవ్రాతి తీవ్రమైన కేసెస్. అది కాకుండా కూడా ఇప్పుడు ఈ లిక్కర్ కేసు ఒకటి వచ్చింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ సోషల్ మీడియాకి సంబంధించి కూడా లేటెస్ట్గా ఇప్పుడు దాదాపు ఇరవై ఏడు మంది వైఎస్ఆర్సీపీ నేతలకి కర్నూలు బస్ యాక్సిడెంట్కి సంబంధించిన కేసుకు నోటీసులు కూడా ఇచ్చారు. ఏంటంటే వీళ్ళు ప్రతిదాన్ని రాజకీయం చేయటానికి అలవాటు పడిపోయి రోడ్డు ప్రమాదాలను కూడా రాజకీయం చేస్తున్నారు. అది ఒక రకంగా పరిపక్వత లేకపోవటం, ఏ అంశం లేదు, ఇక ఎట్లాగూ వీళ్ళు అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడేది లేదు. తర్వాత కూటమి ప్రభుత్వంలో విమర్శించే స్థాయి వీళ్ళకి లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు అమలు చేసుకుంటూ వెళ్తుంది. అలాగే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా కానీ తగిన విధంగా స్పందిస్తుంది, నివారణ నష్ట నివారణ చేస్తుంది. ఒకవేళ నష్టం జరిగితే కూడా దాన్ని భర్తీ చేయటానికి కావాల్సిన చర్యలు తీసుకుంటుంది. అట్లాగే ఇలాంటి రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు కూడా త్వరితంగానే యాక్షన్ తీసుకుంటుంది. అయినా కూడా ఏదో ఒక యాగి చేసి మా ఉనికి కనప తెలియాలి అనే ప్రయత్నం అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు ఏంటంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి మహాసంకల్ప యాత్రని ఆయన చేస్తాడని, అది ఇరవై తొమ్మిది ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని చేస్తాడని, అప్పుడు వరకు ప్యాలెస్లో తొంగుంటాడనే కదా దాని అర్థం. అంటే ఎన్నికల ముందు మాత్రమే, అంటే రెండు వేల పదిహేడులో చేసి పంతొమ్మిదిలో చీఫ్ మినిస్టర్ అయ్యాడు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేవలం డబ్బు సంపాదించుకోవటానికే ఉపయోగించుకున్నారు. ఏ లెవెల్లో నాయకులు ఆ లెవెల్లో ప్రజలు కూడా చాలా ఆశించి ఆయన్ని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. కానీ వాళ్ళ ఆశలకి భంగం కలిగిస్తా ఆ ప్రజల్నే దోసుకోవటం, వాళ్ళ మీదే దాష్టికాలు, దౌర్జన్యాలు, ఆ విధంగా ఏ స్థాయిలో నాయకులు ఆ స్థాయిలో దోసుకుని పార్టీని పదకొండు స్థానాలకు తీసుకొచ్చారు. ఈ పదకొండు స్థానాలతో కూడా వాళ్ళు అసెంబ్లీ కూడా వెళ్ళలేకపోతున్నారు. రెండోది ఏంటంటే కనీసం ఎవరి మీదన్నా కోపం ఉంటే ఓర్చుకోవాలి, ఆ సమయం వచ్చినప్పుడు చూపించాలి. కానీ చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో సహా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము కనుక అధికారంలోకి వస్తే రఫా రఫా జాతర, అమ్మవారి జాతరలో మేకపోతు తలలు కోసినట్టు కోసేస్తామని చెప్పి ప్రజల్ని ఓటర్లని కూడా భయపెట్టే పరిస్థితికి వచ్చింది. అంతకుముందు కూడా చూశారు కాబట్టి ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది రాక మళ్ళీ ఉండి ఈయనకి ఓటేసి మెడలు కోయించుకోవడానికి ఎవరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు. కాబట్టి అసలు కనీసం ఓర్చుకునే ఇది కూడా లేదు. ఆ సమయం వచ్చేరాక నువ్వు ఇరవై తొమ్మిదిలో గెలిచిన తర్వాత నువ్వు మెడలు కోస్తావో తలలు నరుకుతావో, చాలామంది నాయకులు కూడా చెబుతున్నారు మాచర్ల రాక ఒక రకంగా నరుకుతారంట, మాచర్ల అవతల ఒక రకంగా నరుకుతారని ఆయన నాగేశ్వరరావు వెస్ట్ గోదావరి మంత్రి అట్లా. ఇప్పుడు అట్లాగే ఈ పేరుని నాని ఏమన్నాడు, రఫా రఫా అని అరవటం కాదురా, కను గీసే లోపల రాత్రి క చీకట్లో కన్ను గీసే లోపల అయిపోవాలి పని, తెల్లారి మనమే వెళ్ళి అది పరామర్శించాలని. అంటే హత్యలను కూడా అంత రహస్యంగా అంత రాత్రిపూట పగడబందీగా అమలు చేయాలి, ఎవరు చంపారో కూడా తెలియకూడదు, మనం చంపి మళ్ళీ మనమే పరామర్శకి వెళ్ళాలరా అని చెప్పాడు. ఆ రాజనీతి కూడా ఆయన దాచుకోలేకపోయాడు. అదే ఇవాళ ఇరవై ఏళ్ళలో ఈ చాలా మంచి ప్రభుత్వాన్ని నెలకొల్పుతామని చెబుతున్న పేర్ని నాని పేదలకి గోదాముల్లో దాచిన, ఆయన గోదాములో అద్దె కట్టి దాచిన బియ్యాన్ని కూడా మింగేశాడు. ఆయన మళ్ళీ ఇరవై తొమ్మిదిలో రాబోయే మంత్రివర్గంలోనూ ఉంటాడు, లేకపోతే సుపరిపాలన అందిస్తానికి మేమంతా సిద్ధం అని చెబుతున్నాడు. చెప్పేదానికి కూడా అర్థం ఉండాలి. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈయన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని ఏ పార్టీలోనూ చల్లని వ్యక్తులు ఆయన్నే నమ్ముకుని ఇంకా ఏ పార్టీలోకి వెళ్ళలేరు, అట్లని రాజకీయాలు వదులుకోలేరు. ఎందుకంటే రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థికంగా బాగా పరిపుష్టిగా సంపాదించేసుకున్నారు. మళ్ళీ ఇంకొక అవకాశం రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వరకు రాకపోద్దా, జగన్మోహన్ రెడ్డి చెప్పే హామీల్ని రెండు వేల పంతొమ్మిదిలో లాగానే ప్రజలు నమ్మి ఓట్లేస్తే మళ్ళీ మన అందరం మంత్రులు అవ్వచ్చు, మళ్ళీ ఇంకొకసారి సంపాదించేసుకుంటే ఇక జీవితంలో ఇక వెనక్కి తిరిగి చూసుకునేది లేదు అనే ఒక ఆశ ఆశ ప్రతి మనిషికి ఆశ ఉంటుంది. అట్లాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళకు కూడా ఆశ ఉండటంలో తప్పులేదు కదా. ఇప్పుడు ఆ ఆశతోనే వాళ్ళు రెండు వేల ఇరవై ఏడులో ఆయనతో ఒక పాదయాత్ర పెట్టించి మళ్ళీ ప్రజలను వంచించి ఒక అవకాశం పొంది మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రాక చూపించినటువంటి ఆ రాక్షస పరిపాలన, అవినీతి పరిపాలన, అక్రమ సంపాదన, తర్వాత ఈ నాసిరకం మద్యం ఇచ్చి మళ్ళీ ఇంకొకసారి మోసం చేసి చేయటానికి ప్రయత్నించడంలో తప్పులేదు. అది పేరు నాని కానీ ఎవరన్నా కానీ అదే ఆశ మీద ఉన్నారు. కొంతమంది అయితే అసలు ఆయనకి అత్యంత ఆత్మీయులైనటువంటి Vijayasai Reddy లాంటి వ్యక్తులైతే ముందుగానే దుకాణం సర్దుకుని వెళ్ళిపోయారు. ఇక ఎందుకంటే ఇక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని నమ్మించి అధికారంలోకి రాలేడు. ఒకవేళ వచ్చినా కూడా మనలాంటి వాళ్ళు ఆయన దగ్గర మన మనలేము. కేవలం కోటరీలో ఉన్న వ్యక్తుల మాటలే ఆయన వింటాడు. దాని తర్వాత కోటరీ వాళ్ళు ఒప్పుకున్న మనుషులే ఆయన వెళ్ళి కలవాలి. అందువల్ల ఆయన దర్శనమే దొరకదు మనకి. అలాంటప్పుడు ఇంకా ఈ పార్టీలో ఉండటం ఎందుకు, ఈ నిందలు పట్టడం ఎందుకని అట్లా ముందు ముందుగానే వెళ్ళిపోయారు. చాలామంది వెళ్ళిపోయారు అట్లా. కాబట్టి పేర్ని నాని వీళ్ళు కళ్ళగన్నట్టు ఆ ఇరవై ఏడులో అసలు పాదయాత్ర చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు బహుశా బయట ఉండకపోవచ్చు. అప్పటికి ఈ కేసుల్లో శిక్ష పడి ఆయన జైల్లోనే ఉంటే కనుక ఈ పాదయాత్ర లేదు, టూ జగన్ టూ పాయింట్ ఓ లేదు, రఫా రఫా కూడా అంతకన్నా లేదు కదా. కాబట్టి పగటి కళ్ళ కంటానికి మాత్రమే పనికొస్తాయి ఈ టూ టూ పాయింట్ ఓలు. అది అమలు అయ్యేది కాదు. ప్రజలు అట్లాంటి మోసానికి మళ్ళీ మోసపోయే పరిస్థితి కూడా ఉండదు ఆంధ్రప్రదేశ్లో.
ఈ పాదయాత్రలో కూడా మెడికల్ కాలేజ్ గురించి వివరిద్దాము, ప్రైవేటీకరణ చేస్తున్నారు కదా అని పేర్ని నాని వ్యాఖ్యలు సార్ ఇవి.
ఇప్పుడు లక్షల కోట్లు అప్పు చేసి ఐదు వేల కోట్లతో పదిహేడు కాలేజీలు కట్టలేని వ్యక్తులు వాళ్ళు వాళ్ళు వెళ్ళి ప్రజల ముందుకు వెళ్ళి చెప్పినా నమ్మరు. ఎందుకంటే ఖాళీ కోశాగారం పట్టుకుని బయలుదేరిన చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తూ క్రమేపీ చేసుకుంటూ వెళ్తున్నాడు. అట్లాగే ప్రాజెక్టులు ప్రయారిటీ ప్రకారం వెళ్తున్నారు. ఇప్పుడు ఈవెన్ పీపీపీ ద్వారా మెడికల్ కాలేజీలు పెట్టినా కూడా ఎంతోమందికి మేలు జరుగుతుంది. వైద్య సేవలో అంతే, గవర్నమెంట్లో అందినట్టే ప్రైవేట్లో అయినా అంతే. కాకపోతే కొంచెం తేడా ఏంటంటే అడ్మిషన్ ప్రైవేట్ యాజమాన్యాలకు కూడా కొంత సేవ ఉంటుంది, వాళ్ళు పెట్టుబడి పెట్టారు కాబట్టి. కానీ ఇవన్నీ కూడా భారత వైద్య పరిషత్తు నియమ నిబంధనలకు లోబడి మాత్రమే పనిచేయాలి. కాబట్టి వాళ్ళు ఆ ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేసుకున్నామన్నా కూడా జరగదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేట్ రంగంలో ఎప్పటి నుంచో నడుస్తున్నాయి కదా, గవర్నమెంట్లోనూ నడుస్తున్నాయి, ప్రైవేట్లో నడుస్తున్నాయి. ఎక్కడ చేరే వాళ్ళు అక్కడ చేరుతున్నారు. అట్లాగే ఇప్పుడుకున్న మెడికల్ కాలేజెస్ గవర్నమెంట్ ఉన్నాయి, ఇంకా యాడ్ అయ్యే పదిహేడు. జగన్మోహన్ రెడ్డి కూడా కూడా ప్రయత్నించాడు ఎవరినన్నా పిలిచి ప్రైవేట్ పెట్టుబడులతో నడిపిద్దామని, కానీ ఆయన నమ్మి ఎవరు రావట్లా. ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంత ధైర్యం ఇస్తున్నా కూడా కొంతమంది పారిశ్రామికవేత్తలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కనుక అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటనే భయంతో కూడా జంకుతున్న సందర్భాలు కూడా చూస్తున్నాం.
కాబట్టి వైద్య పరిష వైద్య కళాశాలలు ఆయన ప్రయత్నించి ఎవడో రాకపోయేటప్పటికి విరమించుకున్నాడు తప్ప ఆయన కూడా ప్రైవేట్ పరం చేయటానికి కూడా ఈ పేపర్లో కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు, ఆయన రాలా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేయగలుగుతాను అనుకోవటం ఒక భ్రమే మాత్రం.
Thank you sir.
Thank you అమ్మ శాలిని. మన వీక్షకులు.